Welcome to Yarcard madam from New Young. Madam, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు శ్రీదేవి అండి. నేను తిరుపతి నుంచి వచ్చాను.
మేడం, curecell మీరు ఎంతకాలం నుంచి వాడుతున్నారు? మీకు వచ్చిన రిజల్ట్ చెప్పండి.
నేను టూ మంత్స్గా curecell వాడుతున్నాను. నాకు థైరాయిడ్ క్యాన్సర్ ఉందండి. రెండుసార్లు ఆపరేషన్ అయ్యింది. అయినా కానీ మళ్ళా ఇక్కడ కొంచెం గడ్డల్లాగా వచ్చింది.
ఓకే
ఆ, నేను కొంచెం సఫర్ అవుతున్నాను.
ఓకే
ఆ, మా సార్ వచ్చి, కేసీఆర్ సార్ వచ్చి నా తను హెల్త్ బాగాలేకపోతే తీసుకున్నారు. తను నాకు సజెస్ట్ చేశారు.
ఓకే
టూ మంత్స్గా వాడుతున్నాను. వాడిన తర్వాత నాకు ఇక్కడ ఉండే గడ్డలు కూడా కరిగిపోయినాయి కరిగిపోయినాయి ఆ, నాకు మళ్ళీ వచ్చి హెల్త్ కూడా కొంచెం నాకు క్యూర్ అయింది.
కరిగిపోయినాయి. వెరీ గుడ్ మేడం, మంచి రిజల్ట్ వచ్చింది.
మంచి రిజల్ట్స్ వచ్చింది సార్.
మేడం, ఇంత మంచి రిజల్ట్ వచ్చింది కదా, మీరు ఇంకెవరికైనా సజెషన్ చేశారా?
ఆ, చేశాను సార్. ఎ- ఇంకొకరికి బ్లడ్ క్యాన్సర్ ఉన్నింది.
ఓకే,
లాస్ట్ స్టేజ్లో ఉండారు తను. తనకి నేను సజెస్ట్ చేశాను, వాడుతున్నారు.
రిజల్ట్ మేడం బాగుంది.
రిజల్ట్స్ బాగానే ఉంది సార్. అవును sir.
Thank you Curecell.
Thank you sir.
Thank you Curecell.
Thank you Curecell.